ఈ విధంగా భర్త మరణించినచో అతని శవముతో పాటు జీవితలయు ఉన్న అతని భార్యలు కూడా నిర్దాక్షిణ్యముగా దహింపజేయబడుచుండిరి. అట్లు చేయుట ధర్మముగా పరిగణింపబడుచుండెను. భ్రూణ హత్యలకు మేర లేకుండెను. భ్రూణ హత్యలంటే పుడతానే చంపేవాళ్ళు, ఆడపిల్ల పుడతానే, లేదు కడుపులో ఉండంగానే చంపేసేవాళ్ళు. ఆడపిల్లలు పుట్టుటయే తడవుగా భూమిలో పూడ్చిపెట్టుచుండిరి ఆ టైంలో. ఇక శూద్రుల యొక్క స్థితి చెప్పకానికి అల్వి కాదయ్యే. శంకర, రామానుజ, మధ్వాచార్యుల ప్రభృతులు ధర్మాధికారులు ఎల్లరూ శూద్రుడు వేదమంత్రములను వినిచో వాని చెవులలో సీసము లక్క కరిగి నింపవలెననియు, మంత్రములను అతడు ఉచ్చరించిన వాని నాలుక కత్తిరింపవలెననియు, మంత్రములను అతడు కంఠస్థమునర్చిన అతని శరీరమును భేదింపవలెననియు, భేదించడం అంటే నరకడం, ఆంక్షలు విధించి ఉండిరి. వేదములను భారతీయులు విస్మరించిరి. ఇంకా భారతీయులు ఇట్లా అంధకారం ఉంటే వానికి వేదం పదమే తెలియకుండా ఉండింది ఆ కాలంలో. ఇది దాదాపు 200 సంవత్సరాల కిందటి విషయం చెప్తున్నా, 18